TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
కృష్ణా జిల్లా విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు దేశవ్యాప్తంగా ప్రజలు ముందుకు వస్తున్న తరుణంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని అమ్మ భగవాన్ ఆరాధకులు శ్రీ పరంజ్యోతి సేవా సమితి సభ్యులు మేము సైతం అంటూ వారికి అండగా నిలిచారు. ఈ నేపథ్యంలో సేవా సమితి సభ్యులు మంగళవారం అమలాపురం నుండి నిత్యావసర వస్తువులు, దుస్తులను ప్రత్యేక వాహనంలో వరద ప్రభావిత ప్రాంతమైన అంబాపురం తీసుకువెళ్లి అక్కడి ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సమితి సభ్యుడు ప్రకాష్ మీడియాతో మాట్లాడుతూ, ఎదుటి వారు కష్టంలో ఉన్నప్పుడు వారిని ఆదుకుని అండగా నిలవాలని అమ్మ భగవాన్ బోధిస్తారని, వారి బోధనలకు అనుగుణంగా తాము అమలాపురం కేంద్రంగా ఏర్పాటు చేసిన శ్రీ పరంజ్యోతి సేవా సమితి ద్వారా సంవత్సరంలోని అన్ని కాలాల్లోనూ సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని పేర్కొన్నారు. దీనిలో భాగంగానే విజయవాడ వరద బాధితులను కలిసి వారికి తమ వంతు సహాయాన్ని అందించామని తెలిపారు. వరద బాధితుల సహాయార్థం తాము సమకూర్చిన నిత్యావసర వస్తువులు మరియు దుస్తులకు ఆర్థిక సహకారం అందించిన దాతలు కంచెర్ల లక్ష్మి, పార్వతి, కీర్తికిరణ జనరల్ ట్రేడర్స్ పేరు నాదం, భోజనపల్లి కేశవకృష్ణ, బి విజయభారతి, గ్రంథి సుబ్బారావు, గ్రంథి రమాజ్యోతి, చెక్కా శ్రీలక్ష్మి, కె రాజ్యలక్ష్మి, పాబోలు గోపి, గోదాసి అప్పారావు, వంకాయల నాగేశ్వరరావు, కె దుర్గారావు, కాళ్లకూరి సూరిబాబు, బిళ్ళా సాయిలకు శ్రీ పరంజ్యోతి సేవా సమితి తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రకాష్, నాదం, అప్పారావు, దుర్గారావు, నారాయణ, రత్నం, వికాస్, పార్వతి, లక్ష్మి, రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, అమ్మ భగవాన్ శరణం. శ్రీ పరంజ్యోతి సేవా సమితి అమలాపురం తరపున విజయవాడ, కృష్ణా జిల్లా విజయవాడ వరద బాధితుల సహాయార్థం అంబాపూర్ గ్రామంలో ప్రజలకు అవసరమయ్యే నిత్యావసర వస్తువులు, వస్త్రాలు పంచడం జరిగింది. అమలాపురం నుంచి ప్రత్యేక వాహనంలో నిత్యావసర వస్తువులు, వస్త్రములు తీసుకెళ్ళాము. అక్కడ ఉన్న ప్రజలకు పది మంది సభ్యులు కలిసి అక్కడ ప్రజలకి పంచడం జరిగింది. వారందరూ కూడా ఎంతో ఆనందపడ్డారు. మేము ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తాము. వేసవకాలంలో అయితే అన్ని రకాలుగా అన్ని చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తాం. దానిలో భాగంగానే ఈ రోజున మేము విజయవాడ వెళ్ళి అక్కడ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా నిత్యావసర వస్తువులు, అదేవిధంగా వస్త్రములు అందజేశాము. వారు ఎంతో ఆనందపడ్డారు. ఈ సేవ భాగ్యం ప్రసాదించిన పుణ్యప్రదాత శ్రీ పరంజ్యోతి అమ్మ భగవానికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా అమలాపురం ఇన్ఛార్జ్ దాసాజీ అయినటువంటి సౌజన్య దాసాజీ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
కరుణ చూపవే మాయమ్మ, అమ్మల ఘన్నయమ్మ మాయమ్మ, కరుణ చూపవే మాయమ్మ, అమ్మల గన్నయమ్మ మాయమ్మ, అమ్మల గన్నయమ్మ మాయమ్మ. భగవత్పత్ని పద్మావతి అమ్మ, పావన రూపిణి మాయమ్మ. భగవత్పత్ని పద్మావతి అమ్మ, పావన రూపిణి మాయమ్మ. జీవితేశ్వరుడు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.